Hi to everyone, this is B N R Farms Telugu YouTube channel. Please subscribe my channel. నా వీడియోస్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉండి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. నాకు ఇన్ఫర్మేషన్ నచ్చిందన్న కామెంట్ చేస్తున్నారు తప్ప అక్కడ సబ్స్క్రైబ్ అనేది చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తే నాకు మీరు ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా నాకు సపోర్ట్ చేసినట్టు అవుతారనేసి ఉద్దేశిస్తున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది నాకు ఈ మధ్యలో మెసేజ్ చేయడం జరిగిందండి. అన్న, కుందేలు ఈనింది, బన్నీస్కి థర్టీ డేస్ వచ్చాయి, ఈ థర్టీ డేస్ తర్వాత వేర్ చేయాలా వద్దా, అది ఎప్పుడు చే వేర్ చేయాలి, వేర్ చేసిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మమ్మల్ని అడగటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఇంట్లో పెంచినా సరే, ఫార్మింగ్లో చేసినా సరే, మీరు ఏ విధంగా చేసినా కూడా కుందేలు అనేది ముప్పై రోజుల వరకే పాలిస్తుందండి. మేము నలభై రోజుల ఉంచినా యాభై రోజుల ఉంచినా అది వేస్ట్ అనమాట. అంటే ఉంచాలి, కాకపోతే పాలిస్తుంది అనేసి మీరు అనుకోవద్దు. ముప్పై రోజులు మాత్రమే దాని యొక్క లాక్టేషన్ పీరియడ్. ముప్పై రోజుల పాలిస్తుంది, ముప్పై రోజుల తర్వాత అవాయిడ్ చేస్తుంది. మ్యాక్సిమం ఇరవై రో ఇరవై ఐదు రోజుల కానుంచే దాని చనుబాలను దాచుకోవటం, పిల్లల్ని దూరంగా దూరంగా నెట్టేయటం, లేకపోతే పిల్లలకు అవ్వపడకుండా దాచుకోవడానికి ట్రై చేస్తుంది అనమాట. ఇట్లా చేసినప్పుడు ఏంటంటే థర్టీ డేస్ మీరు అయిన తర్వాత తల్లి దగ్గర థర్టీ ఫైవ్ డేస్ మా వరకు ఉంచి thirty five to forty days ఉంచాలి. ఈ థర్టీ ఫైవ్ డేస్ ఎప్పుడైతే వస్తుందో ఆ పిల్లకి ఏం చేస్తారంటే దానికి కొన్ని రకాల మందులు వాడాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే తల్లి నుంచి పాలు తాగి తాగి ఫైవ్ డేస్ నుంచి పాలు ఉండవు అనమాట ఆ పిల్లకి. మీరేం చేస్తారంటే థర్టీ ఫైవ్ డేస్ బన్నీ వచ్చిన దానికి హైటెక్ ఓరల్ అనేసి మనకి ఓరల్ సొల్యూషన్ దొరుకుతుంది. మనకి హండ్రెడ్ ఎంఎల్స్లో ఉంటుంది, హాఫ్ లీటర్ ఉంటుంది, వన్ లీటర్ ఉంటుంది. మీరు హండ్రెడ్ ఎంఎల్ తెచ్చుకొని ఒక్కొక్క బన్నీకి two zero point two C C అంటే రెండు చుక్కలు మాత్రమే, ఒక్కొక్క బన్నీకి రెండు చుక్కలు మాత్రమే తాగిపిచ్చి వన్ డే గ్యాప్ ఇచ్చిన తర్వాత లివర్ టానిక్ ఏదైతే లివర్ టానిక్ ఉందో లివి ఫిఫ్టీ టూ కానీ బ్రోటాన్ కానీ లివోకాల్ ఇటువంటి సంబంధించిన మందులు చాలా ఉన్నాయండి. వీటిలో లివి ఫిఫ్టీ టూ బాగా పనిచేస్తుంది. లివి ఫిఫ్టీ టూ తీసుకొచ్చేసి మార్నింగ్ పూట త్రీ డేస్ కంటిన్యూగా ఒక్కొక్క బన్నీకి జీరో పాయింట్ త్రీ సీసీ తాగిపించాలి. ఇట్లా తాగిపించిన తర్వాత ఒక పూట లివర్ టానిక్, ఒక పూట అంటే పొద్దున లివర్ టానిక్ ఖచ్చితంగా ఇవ్వాలి. సాయంత్రం పూట కాల్షియం ఉంటుందన్నమాట. కాల్షియం అంటే కాల్ శక్తి కానీ, మనకి కాల్ బోరాలు కానీ, మిఫెక్స్ కానీ ఇటువంటి మా ఓరల్ సొల్యూషన్లో ఉన్నాయండి. హాఫ్ లీటర్ ప్యాక్లో కూడా ఉన్నాయి ఇవి. హాఫ్ లీటర్ తీసుకొచ్చేసి జీరో పాయింట్ త్రీ సీసీ ఎన్ని పిల్లలు అయితే ఉన్నాయో అవన్నిటికి ఒకటే షెడ్యూల్ వాడుకోవాలి. ఇలా త్రీ డేస్ కంటిన్యూ చేసిన తర్వాత ఒక ten to fifteen days gap ఇచ్చి మళ్ళీ ఈ మందులు వాడుకోవాలి. ఈ మందులు వాడుకోవాలి వాడుకోవాలి. ఇప్పుడు లివర్ టానిక్ కాల్షియం అని త్రీ డేస్ ఇమ్మన్నాం కదా, ఇచ్చిన తర్వాత ఒక త్రీ డేస్ వరకు టెట్రాసైక్లిన్ అనే పౌడర్ ఉంటుందండి. టెట్రాసైక్లిన్ పౌడర్ అనేది ఏంటంటే పిల్లలలో కాక్సోడియా ఇటువంటి ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం చాలా వరకు ఉంటుంది. అన్న మా కుందేలు పది పెట్టింది, కనీసం నాలుగే బతికించలేకపోయింది అనేసి క్వశ్చన్ చేస్తారు. దానికి కారణం అనేది కాక్సోడియా ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. ఆ పేగులలో ఇన్ఫెక్షన్స్ వచ్చి గిలగిల దాన్ని కొంచెం చనిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు ఈ యొక్క మెడిసిన్ షెడ్యూల్ని కంటే మంత్లీ ట్వైస్ రెండు సార్లు అనమాట. అంటే కొన్ని దీన్ని ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ అయితే థర్టీ ఫైవ్ డేస్ దాటిన తర్వాత పిల్లకి ఒకసారి హైటెక్ ఓరల్ ఇచ్చి నెక్స్ట్ డే నుంచి లివి ఫిఫ్టీ టూ, కాల్ శక్తి ఇవి కంటిన్యూ చేసిన తర్వాత మళ్ళీ వన్ మంత్ తర్వాత మెడిసిన్ వాడాల్సి ఉంటుంది. మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఏ విధంగా వీడియో చేయాలనేది చేయడానికి ఇష్టపడతానండి. ప్రతి వీడియో కూడా చేయాలనుకుంటాం, కాకపోతే మాకు సమయం అనేది సహకరించదు. ఎందుకంటే నేనే ఫామ్లో వర్క్ చేసుకోవాలి, నేనే క్రాసింగ్ కానీ బ్రీడింగ్ ప్రాసెస్ చూసుకోవాలి. హెల్పర్స్ ఉన్నా కూడా కొన్ని కొన్ని మనం కూడా చేసేటివి ఉంటాయి కాబట్టి ఆ సమయం నాకు దొరకకపోవడం వల్ల వీడియో చేయడానికి ఛాన్సెస్ తక్కువగా కనిపిస్తున్నాయండి.